నాకెందుకో చిన్నప్పటి నుండి కూడా సెలవులు వచ్చినప్పుడు వ్యవసాయం ఎక్కువ టైం ఇస్తాను. సెలవులు దొరికితే వ్యవసాయం చేయటానికి ఎక్కువ సమయం కేటాయిస్తాను. అలాగే ఇప్పుడు కూడా ఈ సంక్రాంతి సెలవుల్లో ఈ కొద్ది ఖాళీ ప్లేస్లో మొత్తం క్లీన్ చేసి రొటోవేటర్ వేసి mokkajonna నాటాలని విత్తనాలు తీసుకొచ్చాను. సెలవులు దొరికితే ఎక్కువ టైము వ్యవసాయం చేయడానికే ఇష్టపడతాను. నాకు
mokkajonna విత్తనాలు ఎప్పుడు కూడా పొలంలో వరుసల వారీగా నాటుకుంటారు. ఎందుకంటే వరుసల వారీగా నాటడం వల్ల రేపు పొద్దున్నే కాంప్లెక్స్ ఎరువులు కానీ లేకపోతే వాటికి మందులు కానీ కొట్టే టైంలో ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ఒక లైన్ ప్రకారం కొడతారు. ఈ లైన్ అరేంజ్మెంట్ కోసం రెండు పుల్లలకి మధ్య ఒక తాడు కట్టుకొని ఒక లైన్ సెట్ చేసుకొని ఆ తర్వాత లైన్కి లైన్కి అడుగున్నర వెడల్పు, మొక్కకి మొక్కకి ఒక జాన వెడల్పు ఉండేలాగా ఇలా పుల్లతో హోల్స్ పెట్టుకుంటూ పోవాలి. చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటూ పోవటం వల్ల నెక్స్ట్ మనం ఆ హోల్స్లో విత్తనాలు వేసి పూర్తి చేయటం వల్ల ఒక వారం తర్వాత మొలకెత్తుతాయి. ఇలా లైన్కి లైన్కి అడుగున్నర మొక్కకు మొక్కగా జాన పెట్టుకోవటం వల్ల బాగా విశాలంగా ఉండి మొక్కలు బాగా గ్రోత్ వచ్చి దిగుబడి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా ఈ సెలవుల్లో mokkajonna పంట mokkajonna నాటడం జరిగింది.